కొన్ని కలలు, ఒక స్వప్నం. స్కూటర్ మీద దక్షిణ దేశ యాత్ర. రచన దాసరి అమరేంద్ర. రెండో భాగం. చిగురులు వేసిన కలలు, చిన్ని చిన్ని ఆటంకాలు. నవంబరు 14 యాత్ర తర్వాత ఢిల్లీ తిరిగొచ్చాక మనసంతా యాక్టివాతో నిండిపోయింది. పలమనేరు బాలాజీ ఎన్నో ఏళ్లబట్టి పరిచయమేగాని మొన్న నవంబరు నెలలో అతను నిర్వహించిన సాహితీ సంబరాలకు వెళ్లి ఒక రోజంతా గడిపేసరికి ఆ పరిచయం బలపడింది. ఈ నా యాత్రలో ఆ పరిచయాన్ని స్నేహం దిశకు మళ్లించాలి అనిపించింది. ఫోన్ చేశాను. కలుద్దామన్నాడు. నా ప్రయాణంలో మొదటి రోజు, మొదటి అడుగు పలమనేరులో అన్నమాట. తిరుపతిలోని రచయితలు మధురాంతకం నరేంద్ర, ఆర్ఎం ఉమాలతో దాదాపు 25 ఏళ్ల స్నేహం. 10 ఏళ్ల క్రితం స.వెం రమేషు స్నేహితుడయ్యాడు. వాళ్లతోనూ మాట్లాడాను. రెండో అడుగుకు ఆధారపీఠం దొరికింది. అలాగే అరక్కోణంలో ఉన్న మా కోడలి తరఫు బంధువులతోనూ మాట్లాడాను. మా ఆరా వాళ్ల అమ్మగారి స్వస్థలం అరక్కోణం. ఆరా వాళ్ల అమ్మమ్మ, పిన్ని, మామయ్య, ఓ మేనత్త వీరంతా అరక్కోణంలో నేను కలిసి ఓ గంట గడిపి స్నేహాన్ని బలపరుచుకోవాలనుకుంటోన్న మనుషులు. చెన్నై నాకిష్టమైన ఊరు. మా కంపెనీ వాళ్ల ఒక యూనిట్ అక్కడుంది. గెస్ట్ హౌస్ ఉంది. కంపెనీకి చెందిన మిత్రులున్నారు. సుభాన్, జలంధర్ గారిలాంటి సాహితీమిత్రులున్నారు. పామర్తి హేమంత్ కుమార్ లాంటి యాత్రామిత్రులు ఉన్నారు. వీళ్లేగాక ఈ మధ్యే పరిచయమైన మన్నవ గంగాధర్ ప్రసాద్, జనని చెన్నయ్య, ఎస్పి శైలజ గారిలాంటి వాళ్లున్నారు. వాళ్లతో ఒక రోజంతా గడపాలని నా ఆశ. వాళ్లకు చెప్పాను. రండి రండి అన్నారు. వీళ్లేగాక ఆ మధ్య ఫేస్బుక్ ద్వారా అతి సన్నిహితుడైన చెరుకూరి రామకృష్ణ పాండిచ్చేరిలో ఉన్నారు. వెళ్లి అతనితో ఓ పూట గడపాలన్నది నా గట్టి కోరిక. అతడిని సంప్రదించి సమయం తీసుకున్నాను. ఈ 3-4 ప్రదేశాలలోనే తెలిసిన వాళ్లతో సంపర్కం గురించి నేను ఆలోచించింది. మిగిలిన అన్ని ఊళ్లల్లోనూ అసలు సిసలు పరదేశిలా, పరభాషిలా, భ్రమణప్రేమిగా, మట్టి మనిషిగా, ప్రకృతి మిత్రుడిగా, మనుషుల వేటగాడిగా, స్వీయాన్వేషిగా నా ఉనికినే మర్చిపోయి తిరిగి రావాలన్నది నా స్వప్నం.
ఎంత ఉనికిని మరిచిపోదామన్నా నాగరికత 60 ఏళ్లపాటు నాకు అలవాటు చేసిన కొన్ని కొన్ని లక్షణాలు ఒక పట్టాన వదలవు గదా. వెళ్లబోయే ప్రాంతాల రూపురేఖలను, ఊళ్ళు, రహదారుల్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయడం అందులో ఒకటి. ఒకప్పుడు అంటే 10-15 ఏళ్ల క్రితం ఇలాంటి యాత్ర అంటే అందుబాటులో ఉండే మ్యాపులే గొప్ప ఆధారంగా ఉండేవి. ఆయా రాష్ట్రాల టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళిచ్చే బ్రోషర్లు ప్రాథమిక సమాచారం అందించితే సర్వే ఆఫ్ ఇండియా వారి మ్యాపులు ఇంకాస్త ఇంకాస్త వివరాలు తెలిపేవి. 2014 వచ్చేసరికి పద్ధతి మారింది. ఇంటర్నెట్టు, గూగులు నాకు మాలిమి అయ్యాయి. ఈ పనికి అత్యద్భుత సమాచార కేంద్రాలయ్యాయి. ప్రయాణం ఇంకో 10 రోజులు ఉందనగానే ఆయా ప్రాంతాలు, నేషనల్ హైవేలు, స్టేట్ హైవేలు, పల్లెదారులు, నగరాలు, పట్నాలు, గ్రామాలు, నదులు, కొండలు, సముద్రం గూగుల్ పుణ్యమా అని మనసులో చేరిపోయాయి. ఆయా మ్యాపులు మెదడులో నిక్షిప్తమైపోయాయి. మొదట్లో స్థానిక సమాచారం కోసం ఆయా ప్రాంతాలకు చెందిన స్థానిక మిత్రులతో మాట్లాడదాం అనుకున్నా గాని గూగుల్ అధ్యయనం వల్ల ఆ అవసరం లేదు అన్న నమ్మకం కలిగింది. వసతి విషయంలో ఏ రకమైన ఏర్పాట్లు వద్దంటే వద్దని ముందే అనుకున్నాను. అంచేత హోటళ్లు, యూత్ హాస్టళ్లు, వాటికి సంబంధించిన ఏ కాస్త సమాచారాన్ని నా దగ్గరకు చేరనివ్వలేదు. అయినా రెండు విషయాల్లో అతి జాగ్రత్త పడాలి అనుకున్నాను. వెళ్లబోయేది పూర్తిగా కొత్త ప్రాంతం, కొత్త మనుషులు, కొత్త భాషలు, కొన్ని కొన్ని ప్రాంతీయ, రాష్ట్రీయ, జాతీయ సమస్యలు ఉన్న ఊళ్ళు, ప్రదేశాలు. అక్కడ అవసరమైన చోట నా ఉనికిని వ్యక్తీకరించి అధికారులను సమాధానపరచడానికి నా డ్రైవింగ్ లైసెన్సే చాలదు అనిపించింది. నేను పనిచేసి పదవీ విరమణ చేసింది రక్షణ శాఖకు చెందిన ఓ జాతీయ సంస్థలో కాబట్టి మా కంపెనీ వాళ్లు ఓ పరిచయపత్రం ఇస్తే అది అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగపడుతుందన్న ఆలోచన వచ్చింది. మా వాళ్లను సంప్రదించాను. ఇతను మా కంపెనీలో 37 ఏళ్లు పనిచేశాడు. బాధ్యత ఎరిగిన మనిషి, సత్ప్రవర్తన గల మనిషి. ఇలా స్కూటర్ మీద వెళ్తున్నాడట, అతనికి మా శుభాకాంక్షలు అందిస్తున్నాం అంటూ కంపెనీ లెటర్ హెడ్ మీద వాళ్ళు ఓ ఉత్తరం ఇచ్చారు. ఎన్నెన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నా నాది కాస్త గట్టి ఒళ్లేనని తెలుసు. అయినా ఊరుగాని ఊరులో, ప్రాంతంగాని ప్రాంతంలో, సమయంగాని సమయంలో ఎలాంటి ఇబ్బంది కలిగినా ఆదుకోవడానికి ఓ మెడికల్ కిట్ అవసరం. మా దగ్గరి బంధువు ఒక ఆవిడ డాక్టర్. ఆవిడ సహకారంతో ఆ కిట్ను సంతరించుకోగలిగాను. పూనాలో ఉండే మండపాక లింగమూర్తి ఓ మంచి స్నేహితుడు. ఆయన యాక్సిస్ బ్యాంకులో ఓ పెద్ద బ్రాంచ్ మేనేజర్. మరీ ఎక్కువగా కాకపోయినా నువ్వు వెళ్లే ప్రదేశాల్లో పెద్ద పెద్ద ఊళ్ళలో మా బ్యాంకు బ్రాంచీలున్నాయి. బై ఎనీ ఛాన్స్ నువ్వు ఉన్నవన్నీ పోగొట్టుకుని కట్టుబట్టలతో రోడ్డు మీద మిగిలావా, బెంగపడకు. తిన్నగా మా బ్యాంక్ బ్రాంచికి వెళ్ళిపోయి మేనేజర్ని కలిసి నాతో మాట్లాడించు. ఇహ ఆ పైన నీ సమస్య నీది కాదు, మాది అని అయాచిత వరం ప్రసాదించేశారు మూర్తి.
డిసెంబర్ 29 ఉదయం బెంగుళూరు చేరాను. యాక్టివాకు కాయకల్ప చికిత్స జరిగిపోయిందని ప్రకటించేశాడు మా ఉన్నికృష్ణుడు. బ్రేక్ షూస్ లాంటి విడి భాగాలను ఏ మాత్రం అనుమానం ఉన్నా మార్చేశాడట. బ్రేక్ వేర్ లాంటి వాటిల్ని అనుమానం ఉన్నా లేకపోయినా మార్చిపారేశాడట. ఇంజన్ ఆయిల్, బ్రేక్ ఆయిల్ సరే సరి. 10 రోజుల పాటు ఇది నిన్ను ఏ మాత్రం ఇబ్బంది పెట్టదు, నాది హామీ అని చెప్పేశాడు. కాని ఒక మాట, దీనితో కొండలు ఎక్కే పని పెట్టుకోక. బెల్ట్ డ్రైవ్ ఉన్న వాహనమిది. ఆ కొండలు ఎక్కే ఒత్తిడిలో బెల్ట్ తెగిన పక్షంలో నీకు చాలా ఇబ్బందవుతుంది అని జాగ్రత్త చెప్పాడు. ఒక రకంగా చెప్పాలంటే ఆ యాక్టివాది నాది ఒకే వయసు. ఓ స్కూటరు జీవితకాలం 15 ఏళ్లు అనుకుంటే అది అప్పటికే 10 ఏళ్ల వయసుది. అంటే మానవ పరిభాషలో దాని వయసు 66. నా మీద నాకు ఎంత నమ్మకం ఉందో అంతకన్నా ఎక్కువ నమ్మకం కలిగింది ఆ యాక్టివా మీద, ఉన్నీ పుణ్యమా అని. తలకే గాకుండా దవడల వరకు రక్షణ ఇచ్చే ఓ దిట్టమైన హెల్మెట్టు, దానికి మళ్ళా మొహాన్నంతా కప్పే పారదర్శక ప్లాస్టిక్ వైజరు, ఓ విండ్ చీటరు, గట్టిపాటి వాకింగ్ షూస్, ఓ నల్ల కళ్లజోడు నా బహిరంగ రూపపు ఉపకరణాలు. తోలు జాకెట్టు, మోకాళ్లకు మోచేతులకు గట్టిపాటి తోలుపట్టీలున్న దుస్తులు, ఇలాంటి అదనపు రక్షణల జోలికి పోలేదు నేను. యాక్టివా బండి చిన్నదేగాని హెల్మెట్ అవి పెట్టుకోవడానికి దాని సీటు కింద ఉండే అర విశాలమైంది. అందులో చాలా సామాన్లు పడతాయి. అదీగాక ఓ చిన్నపాటి బ్యాక్ ప్యాక్ పెట్టుకున్నాను. అంతగా బరువులేని, ఉతుక్కోవడానికి సులువుగా ఉండే నాలుగే నాలుగు జతల బట్టలు, ఓ తేలికపాటి దుప్పటి, మరో అతి చిన్న దిండు, టాయిలెట్ కిట్, టూల్ కిట్, ఓ జత హవాయి చెప్పులు, 2 మంచినీళ్ల సీసాలు, నోట్బుక్కు, పెన్, నాకు నచ్చిన పుస్తకాలు 2, ఓ జత రబ్బరు చేతి గ్లౌజులు, మెడికల్ కిట్, కాఫీ పొడి శాషెట్లు, సర్ఫ్ శాషెట్లు, టవలు, మరో నాప్కిన్, అంతా కలిసి 12 కిలోలు. అందులో సగం స్కూటరు అరలో, మిగిలిన సగం నా బ్యాక్ ప్యాక్లో. ఇహ స్కూటర్కి పక్కనో వెనకనో తాళ్లు పెట్టి కట్టి తీసుకెళ్లడానికి అదనపు సామానంటూ లేకపోయింది. వెళ్లే దారంతా పెట్రోల్ దొరికే సదుపాయం ఉంది కాబట్టి క్యానుల్లో దాన్ని తీసుకువెళ్లాల్సిన అవసరమూ లేదు. చివరికి లెస్ లగేజ్ నినాదానికి ప్రతీక అయింది నా సామాను. చూసే బయటి వాళ్ళకి స్థానికంగా ఒక ఊరు నుంచి పక్క ఊరుకు వెళ్తున్నవాడిలా కనపడతానే తప్ప 10-12 రోజులు 3000 కిలోమీటర్లు ప్రయాణం పెట్టుకుని వెళ్తున్న మనిషిలా కనిపించనే కనిపించను. 2014 డిసెంబర్ 30న ఉదయం 5-5:30 కల్లా బెంగళూరు HBR లేఅవుట్లో ఉన్న ఉన్ని వాళ్ల ఇంట్లో నుంచి నా 10 రోజుల యాత్రకు బయటపడాలన్నది నా ఆలోచన.
బెంగళూరుతో 40 ఏళ్ల పరిచయం. 8 ఏళ్లు నివసించాను కూడా. 2000, 2008 మధ్య మా కార్పొరేట్ ఆఫీసులో పనిచేశాను. అనేకానేక మందితో స్నేహం పండింది. ఆఫీసు వాళ్లేగాక బయట సాహితీ బృందాలతోనూ అతి సన్నిహిత సంపర్కం ఏర్పడింది. 2008లో బెంగుళూరు వదిలినా ఆయా స్నేహబాంధవ్యాలు సమసిపోలేదు. ఏడాదికి 3-4 సార్లు వెళ్లడం, వెళ్ళినప్పుడల్లా అందర్నీ ఓ చూపు చూసి రావడం, అసలు వాళ్లకోసమే పదే పదే వెళ్లడం. నా ఈ స్కూటర్ యాత్ర గురించి మా స్నేహ బృందాలలో బాగానే తెలిసింది. నేను కావాలని చెప్పకపోయినా నేనిలా ఓ విభిన్న యాత్రకు నడుం కడుతున్న సంగతి చాలామందికి తెలుసు. అందులో కొందరైనా వచ్చి కలిసి శుభాకాంక్షలు అందిస్తారని అనుకున్నాను. కనీసం ఫోను చేస్తారనుకున్నాను. ఒక్కరు కలిస్తే ఒట్టు, ఫోన్ చేస్తే ఒట్టు. నిజం చెప్పాలి, ప్రాణం చివుక్కుమనిపించింది. తెల్లవారుజామున 4:30కే లేచాం. నేను, ఉన్ని, మరదలు అరుణ. అరుణ హెచ్ఏఎల్లో సీనియర్ హెచ్ఆర్ ఆఫీసరు. 8ంటికల్లా తన ఆఫీసు. 5ంటికి లేవడం, వంట అది చేయటం, 7ంటికల్లా తయారై వెళ్ళిపోవటం తనకు అలవాటే. ఉన్నీది మరికాస్త తీరికైన ఉదయం అయినా అరుణతో పాటే లేస్తాడు. కాఫీలవి తాగాక అరుణ చేసి ఇచ్చిన బ్రేక్ఫాస్ట్ బ్యాగులో సర్దుకున్నాక బండిని స్టాండ్ నుంచి తప్పించాను, స్టార్ట్ చేశాను. ముందుకు కదలనంది. నాకు సెండాఫ్ ఇవ్వడం కోసం బయటకొచ్చిన ఉన్ని అరుణులకు కూడా విషయం బోధపడలేదు. నేను బండి దిగాను. ముగ్గురం బండిని పరిశీలించాం. వెనక టైర్లో గాలి లేనేలేదు. పంచరా? ఆదిలోనే హంసపాదు. 8 దాటితే గాని పంచర్ షాపులు తెరవరు. ఆగాలి, మరో మార్గం లేదు ఉన్ని ప్రకటించాడు. ప్రాణం ఉసూరుమంది. బెంగుళూరు నుంచి 140 కిలోమీటర్ల దూరాన ఉన్న పలమనేరుకు 3-3.5 గంటలు పడుతుందని అంచనా వేసి బాలాజీని 8:30, 9 మధ్యలో వచ్చి కలుస్తానన్నాను. అతను పంచాయతీరాజ్ అధికారి, ఆమె వారిజ పోస్ట్ మాస్టర్. పర్లేదు రండి, కొంచెం ఆఫీసులకు లేటుగా వెళ్తాం, ఓ గంట గడిపి వెళ్దురుగాని అంటూ ఆప్యాయంగా పిలిచారు. పంక్చరు పుణ్యమా అని వెళ్లలేననిపించింది. ఫోన్ చేసి బాలాజీకి చెప్పాను. మీరు పలమనేరు మానేయకండి, రండి. నేను లేకపోయినా మా మిత్ర బృందం మిమ్మల్ని కలుస్తుంది. నేను 10ంటికి బయలుదేరి చిత్తూరు వెళ్తున్నాను, మా మీటింగ్లేవో ఉన్నాయి, తప్పనిసరి. మీరు తిరుపతి వెళ్లే దారిలో ఒకడుగు చిత్తూరుకు వస్తే మనం అక్కడ కలిసి కాసేపు గడపచ్చు. కార్యక్రమాన్ని పునర్నిర్మించాడు బాలాజీ. ఆ 2-2.5 గంటలు నేను నిప్పు తక్కిన కోతి ప్లస్ కాలుగాలిన పిల్లి అవతారం ఎత్తేశాను. కాసేపు కోపం, ఉడుకుమోత్తనం, నిస్సహాయత, నిర్లిప్తత. చిట్ట చివరికి గంట 8కి చేరువయ్యేసరికి ఆ అవలక్షణాలన్నీ సద్దుమణిగి కార్యాచరణకు దిగాను. ఈ లోపల ఉన్ని ఆ గాలిపోయిన టైరుని బండి నుంచి విడదీసి పెట్టాడు. దాన్ని పట్టుకుని మెకానిక్ వేటలో పడ్డాను.
ఇంటికి కిలోమీటర్ దూరంలో షాపు. ఓ 10 నిమిషాల నిరీక్షణ తర్వాత అతగాడు అవతరించాడు. నా హడావిడి చూసి జాలిపడిగాబోలు తను చురుగ్గా కదిలాడు. ఓ పావుగంటలో రిపేర్ చేసి ఇచ్చాడు. మళ్ళా స్కూటరుకు ఈ టైర్ని బిగించడానికి తన మనిషిని పంపాడు. పావు తక్కువ 9ంటికి ఇల్లు వదిలిపెట్టాను. కాని నాకో బలహీనతుంది. కారుకి గాని స్కూటరు బైకులకి గాని ఏ చిన్న రిపేరు వచ్చినా అది నన్ను శృతి మించి కలవరపెడుతుంది. ఆ రిపేరు అది చేయించాక కూడా ఎక్కడో అనుమానం వెంటాడుతుంది. ఏదో పూర్తి ఆరోగ్యం లేని వాహనాన్ని వాడుతున్నానన్న సంకోచం 1-2 రోజులు వేధిస్తుంది. ఆ రోజు అదే జరిగింది. అన్నీ సర్దుకుని ఇంటి నుంచి బయటపడ్డానే గాని ఏదో అనుమానం, ఆ రిపేరైన టైరు మళ్లా గాలి పోగొట్టుకుంటోందని. మళ్ళా ఆ పంక్చర్ షాపుకు వెళ్ళాను. అతను నా వాలకం పసిగట్టాడు. చూడండి సార్, మీ టైరు బావుంది, ట్యూబు బావుంది, మీరనుకుంటున్నట్టు గాలి తగ్గలేదు, తగ్గదు, అనుమానాలు పెట్టుకోకండి, హ్యాపీగా వెళ్ళిపోండి అని చాలా నమ్మకంగా చెప్పాడు. మనసు శాంతించింది. ఓసారి మైలోమీటర్ చూశాను. 43,720 అని చూపించింది. బండి స్టార్ట్ చేశాను. చిట్ట చివరికి 9 గంటలకు మా HBR colony వదిలాను. బెంగుళూరు నుంచి పలమనేరు 140 కిలోమీటర్లు, అక్కడి నుంచి తిరుపతి మరో 120, అంతా కలిసి 260 ఆనాటి నా లక్ష్యం. ప్రయాణం విషయంలో కొన్ని నిబంధనలు పెట్టుకున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ గంటకు 50 కిలోమీటర్ల వేగం దాటకూడదు అన్నది మొదటి నిబంధన. క్షేమం దృష్ట్యానూ పరిసర సౌందర్యాలను పూర్తిగా ఆస్వాదించడం కోసమూ ఈ నియమం అత్యవసరం. అలాగే ఏది ఏమైనా రాత్రిపూట బండి నడపకూడదు అన్నది రెండో నియమం. బండి నడపడం విషయంలో నేను జాగ్రత్తగా ఉండటమే కాకుండా అవతలి వాళ్ల అజాగ్రత్తలు, నిర్లక్ష్యాలను, చివరికి దైవచేష్టలను సైతం పరిగణనలోకి తీసుకోవడమన్నది నా మూడో జాగ్రత్త. ఈ నియమాలు ప్రయాణాన్ని అతి సులభం చేశాయి.